ఆ చెట్టు ఉన్నది రోడ్డు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు బీటీ రోడ్ ఒక 1 కిలోమీటర్ వస్తుంది. అవి మడి. మనకి ఇందులో బోర్ కూడా ఉంది. ఇదంతా వాటర్ ఏరియానే. ఇంకా పక్కన కూడా కల్టివేషన్ ల్యాండ్స్ ఉన్నాయి. మనకి ఇట్లా ఎల్ షేప్ వస్తుంది.
హలో హలో
అక్కడ ఆ చెట్టు నుంచి మళ్ళీ అటు తిరుగుతుంది.
ఎవరు?
అక్కడ 2 మళ్ళు వస్తాయి.
కాకా.
ఈ మడి అది పైన 3 మళ్ళు, మొత్తం 5 మళ్ళు ఉన్నాయి.
తీసుకున్నా, ఇచ్చిన మా తమ్ముడు తీసుకోపోయినా సీను.
వాటర్ అయితే ఫుల్. సాయిల్ విషయానికి వస్తే రెడ్ సాయిల్. అని ఇప్పుడు ఇది 2 బోర్లు ఒకటా?
రెండు బోర్లు, ఒకటి బోర్ మోటార్తో సహా ఉంది, ఒకటి ఎంటీ ఉంది.
ఓకే, ఇందులో 2 బోర్లు ఉన్నాయి. ఇందులో అయితే మోటార్ ఉంది, అక్కడైతే లేదు. కరెంటు కూడా ఇక్కడనే ఉంది. ఇక్కడ పోల్ ఉంది చూడండి. ఫీజులు లేవా వాటర్ ఫీజులు?
డీజిల్.
మనకి హైవే నుంచి మనకు 12 కిలోమీటర్ వస్తుంది సైడ్ వరకు. 12 వస్తుందా?
పర్లేదు. హాయ్, హలో, ఏం చేస్తున్నామంటే రోడ్ వెళ్దామంటే ఒక 800 మీటర్స్ మనకు రోడ్ నుంచి 800 మీటర్స్ దారి, గేట్ దారి, ఆ దారి రోడ్డు ఆ లాస్ట్ అక్కడ వరం వస్తుంది కదా, ఆ వరం నుంచి అంతా
ఈ రోడేమో మనకి నక్ష దారి, ఇది 20 ఫీట్ల దారి ఉంటుంది. ఇది రోడ్డు, కారు వచ్చే యాక్సెస్ రోడ్డు
ఎంత పెట్టేసాను బిట్టుకు? ఎంతనా?
అక్కడ వరకు వస్తుంది. ఇట్లా పక్కన మొత్తం కల్టివేషన్ మంచిగా ఉంది ల్యాండ్ అయితే, రెడ్ సాయిల్ ఉంది.